మనం ఈరోజు మన నగరపాలక సంస్థ అధికారులు చేసిన మరో ఘనకార్యం కావచ్చు, ప్రజాధనం దుర్వినియోగం అనుకోవచ్చు, దానికి సంబంధించిన మీకు ఇంకొక వీడియో చూపించబోతున్నాం. ఇప్పుడు ఇక విషయానికి వస్తే, ఎంతో ప్రతిష్టాత్మకంగా సుందరీకరణ చేసాం, జంక్షన్ల ఆధునీకరణ చేసాం అని చెప్పుకొస్తున్న మన అధికారులు ఒక్కసారి కళ్ళు పెట్టుకు చూస్తే చాలా బాగుంటుంది అని పలువురు అభిప్రాయపడుతున్నారు. అదెలా అంటారా? ముందుగా మనం చూసుకున్నట్టయితే దేవి చౌక్లో రెయిన్బో కలర్ ల్యాబ్ దగ్గర ఒక్కసారి మనం గమనించినట్టయితే ఎంత సుందరీకరణ ఎంత అందంగా ఉందో, చేసి సుమారు ఏడాది గడవక ముందే ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడికక్కడే కుంగిపోయింది. ఇక మన వాళ్ళ అనాలోచితమైన నిర్ణయాలు, అనాలోచితమైన పనుల వల్ల ఏం జరుగుతుందో ఒక్కసారి మీరు చూడండి. ఇక్కడ చూసినట్టయితే మొత్తం అంతా కూడా ఆక్యుపై అయిపోయి కనీసం వీళ్ళు వేసిన రంగురంగు టైల్స్లో ఏదైనా చిన్న ముక్క కనిపిస్తుందేమో చూడండి. ఎందుకు వేసినట్టు? వాళ్ళ వ్యాపారాల కోసం వీళ్ళు చేశారు. ఏదేమైనప్పుడు కూడా ప్రజాధనం దుర్వినియోగం చేయడం విషయంలో మాత్రం మన నగరపాలక సంస్థల అధికారులు పూర్తిగా సఫలీకృతమయ్యారని ఈ పరిస్థితి చూసిన పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంతో చక్కగా ఉండే దేవి చౌక్ సెంటర్ని ఏదో చేసేస్తున్నాం మేము అని గొప్పల కోసం చేసుకుని ఈరోజు ఇంత అందవిహీనంగా తయారు చేయడం, అది కూడా ఆక్రమణల పాలు కావడం పట్ల పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.